ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ గొట్టమంగళాపురం గ్రామంలో మండల పరిషత్ పాఠశాలను గోపాలపురం పాఠశాలలో విలీనం చేసే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మండల విద్యాశాఖాధికారిని కోరారు విద్యార్థుల తల్లిదండ్రులు. తమ గ్రామం నాగావళి నది పరివాహక గ్రామం కావటంతో ఇక్కడి నుంచి విద్యార్థులు వేరొక గ్రామానికి వెళ్లి చదువుకోవటం కష్టం అవుతుందని వారు ఎంఈఓను కోరారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి తమ గ్రామంలో పాఠశాల ఉందని, డెబ్బై శాతం అక్షరాస్యత కలిగిన గ్రామంలోని పాఠశాలను తరలిస్తే విద్యార్థుల భవిష్యత్తు నష్టపోతుందని ఈ నిర్ణయాన్ని పునః పరిశీలించాలని మండల విద్యాధికారికి వినతి పత్రం సమర్పించారు.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం గొట్లమంగళపురం ఉన్నత ప్రాథమిక పాఠశాల యథావిధిగా కొనసాగించాలని చెప్పి గొట్టమంగళాపురం విద్యార్థులు తల్లిదండ్రులు ఇవాళ పాలకొండ ఎంఈఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ప్రాథమిక పాఠశాలలో ఉన్న మూడు నాలుగు ఐదు తరగతుల్ని విలీనం చేయాలన్న ఆలోచనని తక్షణమే విరమించాలని చెప్పి గొట్టమంగళాపురం ఉన్న ఉన్నత ప్రాథమిక పాఠశాలని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి గొట్టమంగళాపురం పిల్లల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని ఇవాళ ఎంఈఓ గారికి అందచేయడం జరిగింది. తక్షణమే విలీనం చేసే ఆలోచన విరమించుకోవాలా, లేకుంటే గ్రామ ప్రజల మద్దతుతో పిల్లల తల్లిదండ్రులు ఉద్యమం తీవ్రతం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి పరిస్థితులు రాకుండా యథావిధిగా ఇవాళ స్వాతంత్రానికి ముందు అక్కడ స్కూలు ప్రాథమిక పాఠశాల ఏర్పడ్డది, దాన్ని అక్కడే కొనసాగించాలని చెప్పి ఇవాళ నాగావళి నది ఉంది, ఇవాళ గోపాలపురం, ఇవాళ రాజాం, పాలకొండ మెయిన్ రోడ్డు ఇవాళ ట్రాఫిక్ తో నిరంతరం కూడుకున్నది. ఇవాళ గొట్టమంగళాపురం ఉన్నత ప్రాథమిక పాఠశాల ఆ గ్రామంలోనే కొనసాగించేంత వరకు ఆ గ్రామ ప్రజలందరూ కూడా ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నారు.
అనమాట గోపాలపురంలో కలపడానికి చూస్తున్నారు. దీని కారణంగా తల్లిదండ్రుల మీద నిరసనకి నిరసనకి దిగడానికి సిద్ధంగా ఉన్నాం. మా స్కూల్ మాకు ఉండాలని గవర్నమెంట్కి ఇజ్జత్ చేస్తున్నాము. మా పిల్లలు ఆ స్కూల్కి వెళ్ళి రావడానికి ఇబ్బందిగా మారుతుంది. అది కాక అది నదీ ప్రవాహంగా ఉన్న స్కూల్ వాతావరణం, అది పిల్లలు వచ్చి రాగానే మాకు భయంకరంగా ఉంటుంది. దాని గురించి గవర్నమెంట్ కూడా చర్య తీసుకోవాలని మేము మనం చేసుకుంటాం. మా స్కూల్ మా ఊర్లో ఉండాలని దీనిగా కోరుకుంటున్నాం.
గొట్టమంగళపురం స్కూల్ అండి, అక్కడే ఉండాలండి స్కూల్ మాకు. మా పిల్లలు చిన్నోళ్ళు రోడ్డు దాటి అక్కడ నది అది ఉంది అంటే చాలా ఇబ్బంది పడతారు. మా స్కూల్ మాకు అక్కడే ఉండాలి, మాకు అక్కడే కావాలి. మా పిల్లలు ఇబ్బంది పడతారు సార్.